ఎవరిని ఆశ్రయిస్తే? నిజ దేవునిని ఆశ్రయిస్తే వృద్ధి చెందుతావు. డబ్బు కోసం ఆశపడితే డబ్బు కాడే ఆగిపోతావు. బంగారం మీద ఆశ ఉంటే బంగారం కాడే ఆగిపోతావు. ఒకవేళ నీకు పని కోసం ఉంటే పని కాడే ఆగిపోతావు. ఈ ఆ మోషే గారు అంటాడు, ఈ లోక సుఖభోగాలన్నిటినీ పక్కకు నెట్టేసి శ్రమను, దుఃఖమును, వేదనను వెంబడించాడు. అపోస్తుడైన పౌలు గారు అంటాడు, ఈ ధనన్నట పెంటతో పెంచాడట అండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకనే అపోస్తుడైన పౌలు గారు ఒక నీతిమంతుడు వలె, చిగురాకు వలె వృద్ధి నొందాడు కనుకనే పద్నాలుగు పత్రికలు రాశాడండి. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఎక్కడికి వెళ్ళినా దేవుని ఆత్మ అతన్ని కొనిపోబడుతూ ఉంది. ఆత్మ అతన్ని అతన్ని వెంబడిస్తా ఉంది. అనేకమైన ప్రాంతాల్లో ఆయన బహుబలంగా వాడబడ్డాడు అని అంటే కారణం ఏంటంటే డబ్బుకు లోబడలేదండి, పేరుకు లోబడలేదు, ప్రఖ్యాతులకు లోబడలేదు, లోకానికి లోబడలేదు. కానీ ఆయన సజీవుడైన యేసయ్యకు లోబడ్డాడు. దమస్కా మార్గం మధ్యలో గుర్రం మీద వెళుతూ ఉండగా దేవునికి స్తోత్రము కలుగును గాక. ఎప్పుడైతే యేసయ్యను యేసయ్య ఎప్పుడైతే పౌలు గారిని పిలిచాడు, పిలిచినది మొదలుకొని చనిపోయే అంతవరకు మళ్ళీ వెనక్కి తిరిగి చూడలేదండి. దేవునికి స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడండి ఆయన, ఎంత ప్రేమామయుడు. కానీ ఈనాడు చాలా మంది కూడా ధనాన్ని ప్రేమిస్తున్నారు. అమ్మా, ధనాన్ని నమ్ముకుంటే నువ్వు పాడైపోతావని లేఖనాలు తెలియచేస్తుంది. ధనము నీకు ప్రాముఖ్యము కాదు. ఈ రోజు నీ దగ్గర డబ్బు ఉండవచ్చు, రేపు లేకపోవచ్చు. కానీ నా సజీవమైన దేవుడు ఎల్లప్పుడూ నిర